మోతెగడ్డ శ్రీ వీరభద్రస్వామి దేవాలయం మొన్న వచ్చినటువంటి గోదావరి వరదలకు ఈ దేవాలయం ఆవరణ ఏదైతుందో, గుడి చుట్టూ ఉన్నటువంటి మరి ఆవరణ, దానికి కట్టినటువంటి ప్రహరీ గోడ ఏదైతుందో కొద్ది భాగము ప్రహరీ గోడ కూలిపోయింది తప్ప దేవాలయానికి కానీ ఎటువంటి ప్రమాదం లేదు. భక్తులు కూడా సోషల్ మీడియాలో వచ్చేటటువంటి పుకార్లని నమ్మవద్దని, దేవాలయం బాగానే ఉంది. ఆ ప్రహరీ గోడ కట్టినటువంటి కొంత భాగము మరి ఆ వచ్చినటువంటి గోదావరి వరదల వలన కుంగిపోయి పడిపోయింది. దాన్ని పునరుద్ధరణ చేయడం జరుగుద్ది. దేవాలయం బాగానే ఉంది. దేవుడు కూడా ఇప్పుడు సందర్శించాం. అయ్యగారు కూడా మాకు పూజ చేశారు. మరి వీరభద్ర స్వామి యొక్క మరి ఆశీస్సులు కూడా ఇప్పుడు మేము అందుకోవడం జరిగింది. పూజ చేశారు గుడిలో. గుడి అంతా బాగానే ఉంది. భక్తులు రావచ్చు, ప్రార్థనలు చేసుకోవచ్చు, మనసులో ఉన్న కోరికలు దేవుణ్ణి కోరుకోవచ్చు. అటువంటి అభ్యంతరం ఏం లేదు. ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి కబుర్లు ఎవరు నమ్మవద్దని, ఆ ఏదైతే ప్రహరీ గోడ కుంగిపోయిందో కొద్ది రోజుల్లోనే అది మరి దాని యొక్క ఎస్టిమేషన్ తయారు చేయమని చెప్పినాను ఇప్పుడు అధికారులకు. అది వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఎండో శాఖ మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కావాల్సిన నిధులు మంజూరు చేయించి మళ్ళీ పునరుద్ధరణ చే పనులు చేపట్టి యథాస్థితికి తీసుకురావడం జరుగుద్ది.